ఆంధ్ర ప్రభుత్వ బడ్జెట్ 3 లక్షల కోట్లు, అప్పు 11 లక్షల కోట్లు, సంవత్సర వడ్డీ 70,000 కోట్లు. జగన్ గారు అధికారంలోకి వచ్చినప్పుడు 4 లక్షల కోట్ల అప్పు దిగిపోయే టైంకి 10 లక్షల కోట్లకు చేరింది. ప్రభుత్వ స్కూళ్లలో ఉన్న 36 లక్షల చిన్నారులు ఒక్కొక్కరి మీద సంవత్సరానికి 90,000 ఖర్చు పెడుతుంది ప్రభుత్వం. మళ్లీ 10,000 కోట్లు అప్పు చేసి తల్లికి వందనం అని పంచారు. మరి ఈ అప్పు ఎవరు తీర్చాలి? ప్రజలే కదా. అప్పులు చేసి అమ్మ ఒళ్ళు, తల్లికి వందనాలు అవసరమా? అప్పులు చేసి ఉచిత సిలిండర్లు, బస్సు టికెట్లు ఇవ్వడం కరెక్టా? అప్పులు చేసి 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు డబ్బులిచ్చే వ్యవస్థ ఎక్కడన్నా ఉందా? ప్రజలకు కావాల్సింది ఉపాధి, ఉచితం కాదు. ఉపాధి అవకాశాలు పెరగాలంటే కొత్త వ్యాపారాలు రావాలి. వాటి మీద పన్నుల భారం, చట్టాల భారం, లంచాల బెడద తగ్గాలి. నాణ్యమైన విద్యుత్తు తక్కువ ధరకు ఇవ్వాలి. పెట్రోల్, డీజిల్ ధరలు అతి తక్కువగా ఉండాలి. మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఇవన్నీ సాధ్యం కావాలంటే ప్రభుత్వ ఉద్యోగుల ఖర్చు, ఉచితాల ఖర్చు తగ్గాలి. చివరిగా అప్పు చేసి పప్పు కూడు తినడం ఆపాలి. ఉన్న డబ్బుతో ఇల్లు చక్కబెట్టుకునే బ్యాలెన్స్ బడ్జెట్ కోసం రాజ్యాంగ సవరణ తేవాలి. ఈ డిమాండ్ ప్రజల నుంచి రావాలి.